బోనాల చరిత్ర తెలుసుకున్నాం కదా మన జోగిని నిత్య గారి నోట. మరి అదేవిధంగా బోనాలు అంటేనే సికింద్రాబాద్ అంటేనే ముందుగా గుర్తొచ్చేది పుట్టా దేవరాజ్ పోతరాజు. ఎక్కడ ఎక్కడ ఎలా ఉన్నా కూడా అమ్మవారికి నిష్ట నియమాలతోని 101 మంది అక్కచెల్లెళ్లకు అన్నదమ్ముడిగా పసుపు బండారిని కాళ్ళకు గజ్జల మోతలతోని ఈరతాళ్లతోని ఆ జరిపోతులను ఈరతాళ్లుగా బట్టి దుష్టశక్తులను తరిమి కొట్టుకుంటూ ఊరు ఊరు వాడ వాడ పసుపు బండారు వేసుకుంటూ చూస్తే సింపుల్గా ఉన్నాడు. చెప్పినా కదా మనసు మలేషం అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ అన్నట్టుగా అన్న కూడా చూస్తే సింపుల్గా ఉంటాడు. పోతరాజు చేస్తే తెలుస్తుంది ఎవరికైనా కథ. సో రంగంలోకి దిగుతాడు కాబట్టి రేపు అమ్మవారు స్వర్ణలతమ్మ భవిష్యత్తు చెప్పంగానే మన అన్న గావు కార్యక్రమం ఉంటుంది. దానికన్నా ముందుగా మన భజన పీఠాధిపతులు, అదేవిధంగా
గోపాల్దాస్ భజన మండలి, గోపాల్దాస్ భజన మండలి.
గోపాల్దాస్ భజన మండలి భజన పీఠాధిపతులు, మన గురువులు అందరూ కూడా బోనాలతో పాటు నిత్యమ్మ గారితో పాటు మన నాగర్పమ్మ ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్ర నుంచి నాయుడుపేట నుంచి అమ్మవారు కూడా విచ్చేయడం జరిగింది, నాగర్పమ్మ అమ్మవారు కూడా. సో వీళ్ళందరికన్నా ముందుగా మనం ఒక మాట దేవరాజు అన్నతోని చిన్న ఆశీర్వాదం తీసుకొని తర్వాత అందరితో 2 నిమిషాలు మాట్లాడించుకుంటా. అన్న శనార్థే లష్కర్ బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మన ఇంటి నుంచి పలారం బండి? కారణం ఏంటి అంటే ఒక కారణం, ఒక ఏదైనా ఒక కారణం లేనిదే పలారం బండి కానీ అమ్మవారి తొట్టెల కానీ వెళ్ళదు బయటికి. సో ఏం కారణము, మీ గురించి ఫస్ట్ మీ పరిచయం అనేది బోనాలు ఎప్పటి నుంచి తీస్తారనేది చెప్పండి.
అందరికీ నమస్తే. అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి, ఆడపడుచులకు ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. నేను ujjaini mahankali temple Potharaj Devaraj. నేను పలారం బండి తీయడం కారణం అంటే నాకు ప్రత్యేకంగా మొక్కులని అట్లా మొక్కిన ఆ మొక్కులు అనేది దేవుని దయవల్ల, గురుదేవుని దయవల్ల మొక్కులు చెల్లుబాటు అయినాయి. దాని గురించే నేను గత ఇప్పుడు ఈ సంవత్సరం 5వ సంవత్సరం నేను పలారం బండి తీయబట్టి నాకు చాలా అమ్మవారి ఆశీర్వాదాలు, మా గురువుల ఆశీర్వాదాల వల్ల హ్యాపీగా తీస్తున్నా. నేను గత 30 సంవత్సరాల నుంచి ఈ పోతరాజు వేషధారణ చేస్తున్నా. ఆ పోతరాజుల వేషధారణలో కూడా అక్కడ కూడా ఉంటా నేను. అట్లనే మా గురువులది బురాన్పూర్, మేము కబీర్ సిద్ధాంతం కూడా ఇక్కడ కూడా ఉంటా నేను. మా గురువులది కూడా ఆశీర్వాదం ఉంది. మా ఉజ్జయిని మహంకాళమ్మను కూడా ఆమెని నేను నమ్ముకున్నా కాబట్టి ఆమెను కూడా వదలకుండా, మా గురువులను కూడా వదలకుండా నేను ఈ జన్మకు ఏ జన్మంలోనో చేసుకున్నా నాకు ఈ పుణ్యఫలమో కానీ ఇది దొరికింది కాబట్టి ఆ ఇద్దరిని కూడా ఇడవకుండా మనసా తను దాన్ని అన్నట్టు అన్ని విధాలుగా వాళ్ళకి అర్పితం చేసుకొని నా జీవిత ఆధారం కొనసాగిస్తున్నా. మా గురు మహారాజు కూడా గోపాల్దాస్ భజన మండలి, మా గురు మహారాజ్ శంకర్బాబు గురు మహారాజు ఉన్నాడు.
మా గురు మహారాజు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నా.
నేను అయిపోలే ఇంకా ఇరికేయాలి కదా. సో ఓకే అన్న, చాలా బాగా చెప్తున్నారు. ఎక్కడ బోనాలు ఉన్నా పోస్టర్లు మాత్రం కనపడతాడు. ఇలా రియల్గా తీసుకొచ్చిన మనం అన్నను ఇక రేపు కూడా భవిష్యత్తు చెప్పంగానే మరి ఈ సంవత్సరం కార్యక్రమాల విశిష్టత లేనిది, పోతరాజుకి ప్రత్యేకత లేనిది, ఈ సంవత్సరమైనా పోతరాజులలో మార్పు వస్తుందా? మొన్న కూడా వీడియోలలో ఎక్కడ తగ్గుతలేరు, ఎవరిని పడితే వాళ్ళని కొట్టడం అనేది సాధ్యమైపోతుంది. దీనిపైన మీ స్పందన ఒకసారి మీరు కన్నా.
అట్లని ఏమి మనం చెప్పేది మనం చెప్తూనే ఉన్నాం వాళ్ళకు. మా పెద్దోళ్ళము మేము ఎంత చెప్పినా కూడా వాళ్ళ కర్తవ్యం చిన్న చిన్న పొరపాట్లు అవుతుంటాయి కానీ అదే వీడియోకు షూట్ వచ్చేస్తారు వాళ్ళు. అట్లా ఒక 100%లో ఒక 90% అయితే 70% అయితే కరెక్టే ఉంటారు. కానీ అక్కడక్కడ ఒడిదుడుకులు ఉంటాయి. రాజకీయంలోనే ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి.
ఈసారి కార్యక్రమాల వివరాలు ఏంది?
ఇది కూడా దైవభక్తిలో కూడా ఉంటాయి. అంతో ఇంతో తొడం చాలా మనసు పూర్తిగా వాళ్ళు చెయ్యాలి, మనసు పూర్తిగా వాళ్ళు కూడా చేయాలి.
శంకర్ బాబు.
కొన్ని నియమ నిష్టలతోటి మేము కూడా 41 డేస్ దీక్ష ఉంటాము, వాళ్ళు కూడా దీక్షలు ఉండి ఈ కార్యక్రమాలు కొనసాగించుకుంటే వాళ్ళకు కూడా చాలా సంతోషం ఉంటుందని నా కోరిక. శంకర్ బాబు
మరి అదేవిధంగా గోపాల్ దాస్ పీఠాధిపతి, భజన మండలి పీఠాధిపతి అయినటువంటి శంకర్ దాస్ గురువు గారు కూడా ఉన్నారు. మన దేవరాజన్న కూడా అద్భుతమైనటువంటి పాటలు, గాత్రం విప్పితే భజన పాటలు కూడా అద్భుతంగా పాడుతుంటారు. సో మీరు ఛానల్లో కూడా చూసినారు.
దేవరాజనల గురు మహారాజ్,
అదే దేవరాజన్నోళ్ళ గురు మహారాజు మన శంకర్ గురువుగారు, శంకర్ బాబు గురువుగారు శనార్థులు.
శంకర్ బాబు.
మీ శిష్యులు మీకు మీ యొక్క మీ ముందర మాట్లాడేంత అర్హత మాకు కూడా ఉండదు వాస్తవానికి, మీరు పెద్దలు. సో అయినా కూడా ధైర్యంతో చేస్తున్నాము. మరి మీరు ఎప్పటి నుంచి భజన రంగంలో ఉన్నారు? భజన కీర్తనలతో పాటు ఈరోజు ఈ యొక్క మీ శిష్యుడి ముందర ఈ యొక్క బోనాల జాతర చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది? గురువు ముందర శిష్యుడు ఉన్నాడంటే ఒక ధైర్యం ఉంటుంది. మరి మీ విశిష్టత మీ మాటలలో.
మొదట బోనాల శుభాకాంక్షలు, సికింద్రాబాద్ బోనాల శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు అడిగిన ప్రశ్న ఏమంటే, మీరు ఎన్ని సంవత్సరాల నుండి భజన సిద్ధాంతం లోపట ఉన్నారంటే, నేను మా అమ్మనైనానే ఉండిరి. నేను చిన్నప్పుడు 6 సంవత్సరాల నుండి భజన మందిరానికి చెంది ఉన్నాను. ఇప్పుడు నాకు 67 సంవత్సరాలు, అంటే దాదాపు 60 ఏళ్ళ నుంచి ఇదే సిద్ధాంతంలో భజన సత్సంగ్ వాటిల్లోనే ఉన్నాను. అంటే ఆధ్యాత్మిక బోధన అంటే దైవభక్తితోని ఇంకా వేరుగా ఉంటుంది, ఇంకా ఒక స్టెప్ ఎక్కువ అన్నమాట.
ఆ సిద్ధాంతంలో ఉంటూ కూడా ఇప్పుడు మనము ఏటా ఏటా జరుపుకునే పండుగలు సందర్భాన్ని బట్టి వస్తుంటాయి, అవి సీజన్ని బట్టి వస్తుంటాయి. మరి అమ్మవారి పండుగ జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వర్షాలు వచ్చి అంతా ఇప్పుడంటే సిమెంట్ రోడ్లు అవన్నీ ఉన్నాయి, మామూలుగా మట్టి రోడ్లు మట్టి ఇప్పటికీ ఊర్లలో కూడా ఉండి అంత బురద, క్రీములు, కీటకాలు జమ్మై వాంతులు బేదులు అయి ప్రజలు ఇబ్బంది పడే సమయం ఇది. ఇప్పటికి కూడా ఇంత నీట్గా ఉన్నప్పటికి కూడా వాంతులు విరోచనాలు వచ్చి ఇప్పటికి కూడా బాధపడుతుంటారు ఈ సీజన్లో. ఈ సీజన్లో మరి అమ్మవారి పండుగ జరుపుకోవడం వల్ల వేపాకు తెచ్చి అంతటా చల్లడము, పసుపు రుద్దుకొని ఆ పసుపు కూడా వాడవాడల పోతరాజు తిరగడం వల్ల అంత పసుపు పడి మళ్ళీ దాని తర్వాత బలి జల్లినప్పుడు కూడా అదంతా పసుపు కలిపిన అన్నము అదంతా జల్లి అవన్నీ క్రీములు నశించిపోయి వ్యాధులు తగ్గుతాయి అనే ఉద్దేశంతో ఈ పండుగను మన పెద్దలు ఏర్పరచుకోవడం జరిగింది. దాన్ని కూడా మరి ఎంతో సంతోషంగా ప్రజలంతా అమ్మవారి దీవెనల కోసం చేస్తూ ఉంటారు. అమ్మవారు కూడా ఎవరు మొక్కితే వాళ్లకు ఆ విధంగానే దీవెనలు, ఆశీర్వాదము, ఐశ్వర్యాలు కలిగిస్తూ ఉంటుంది అని అందరి భక్తుల నమ్మకము. ఆ విధంగా మనము ప్రతి వాడ వాడ జరుపుకుంటూ ఉంటాము ఈ పండుగని. అంతే, ఇంతవరకు చెప్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ, మీడియా ఇక్కడ ఉన్న భక్తులకు అందరికి కూడా వందనాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you గురుగారు, చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే గురువులు అంటే మామూలు గురువులు కాదు, మేము పుట్టక ముందు నుంచి కూడా ప్రత్యేక స్థానం వాళ్ళది. ఈరోజు నిన్నగాక మేము మొన్న వచ్చి 4 పాటలు ఏదో డీజే పాటలు నేర్చుకొని స్టేజ్ మీద దుంకుతున్నాం. కానీ వీళ్ళు ఒకప్పుడు అమాసకు కానీ పౌర్ణమికి కానీ రాత్రి 8 గంటలకు అన్నం చిన్నంత బువ్వ తిని చింతకాయ తొక్కేసుకొని బువ్వ తిని వచ్చి కూర్చుంటే తెల్లారి 6 కొట్టిన దాకా అవ్వతోడు లేవకపోతుండే. ఇప్పుడు ఒక బాటిల్ కనిపిస్తే నాలుక ఎక్కడ పోతుంది, చెయ్యి ఇక్కడ పోతుంది, అవ్వతోడు చెప్తున్నా. అందుకనే అమ్మ బయలెల్లినాదో నాయన దేవరాజు కాక కాలిగజ్జ కట్టి ఎల్లిన్ను నాడురో మంకాలమ్మకు. జై మాంకాళి.